గత 36 సంవత్సరాలుగా జ్యోతిష్య శాస్త్రం, రత్నశాస్త్రం మీద ఆసక్తితో శ్రీ సాయి జ్యోతిష్యాలయాన్ని స్థాపించి కాలక్రమేణా దాన్ని 6JVRగా పేరు మార్చి లక్షలాది మంది ప్రజానికానికి జ్యోతిష్య శాస్త్రం, రత్నశాస్త్రం మీద అవగాహన కల్పిస్తూ వస్తున్నారు మన జమలాపురం లక్ష్మీ గణపతిరావు గారు. ఆయన ఆస్ట్రాలజర్, జమాలజిస్ట్. మరి ఇంకెందుకు ఆలస్యం, ఆయనతో మాట్లాడి మనం మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం అమ్మా.
2026 శ్రీ పరాభవ నామ సంవత్సరంలో కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతుంది?
తప్పకుండా చెప్తానమ్మా. కర్కాటక రాశి అంటే మనకి రాశి చక్రంలోకి వచ్చేసరికి మేషం, వృషభం, మిథునం, కర్కాటకం అంటే నాలుగో రాశి. ఓకే, నాలుగో రాశి అంటే సంఖ్యాశాస్త్ర ప్రకారం రాహుకేతువులు అంటే రాహువును కేతువులు దృష్టితో పడుతూ సమదృష్టితో పడుతూ ప్రభావాన్ని ఎక్కువ చూపించే రాశి అది. సో దానికి తోడు ఇప్పుడు ఈ పరాభవన సంవత్సరానికి అధిపతి కూడా కేతువే కాబట్టి సో కొంచెం ఈ కాలసర్పదోష ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. అంటే పనులన్నీ కొంచెం నిదానంగా అవుతుంటాయి. వీళ్ళకి ఈ కర్కాటక రాశి వారికి ఆదాయం వచ్చి 2, అంటే వాళ్ళకి నష్టపోరు. ఎందుకంటే గురుడు జన్మరాశిలోకి వస్తున్నాడు కర్కాటకంలోకి. సో అంటే ఆ రాశిలోకి వస్తున్నాడు, తన రాశిలోకి వస్తున్నాడు. కానీ పెండింగ్, ఎందుకంటే నేను చెప్పాను కదా రాహు ప్రభావం కేతు ప్రభావం వీళ్ళకి కొంచెం ఎక్కువగా పనిచేస్తూ ఉంటుంది. ఎందుకంటే ఆ నెంబర్ రాశి ప్రకారం 4 అంటే రాహు కేతువులు కాబట్టి. అయితే ఇప్పుడు వీళ్ళకి ఏంటంటే ఈ ఆదాయం వచ్చి 2 అంటే చాలా స్వల్ప ఆదాయం రావడం స్వల్పం, వ్యయం 4 అంటే ఇన్వెస్ట్మెంట్స్ ఎక్కువ అయిపోతుంటాయి, ఖర్చులు ఎక్కువ పెట్టేస్తుంటుంటారు ఏదో రూపంలో. ఇక్కడ మనం తిరకాసు ఒకటి ఆలోచించుకోవాల్సింది ఏంటంటే, సార్ ఆదాయం 2 మరి వ్యయం ఎట్లా? ఇప్పుడు ఆదాయం 10 వ్యయం 8 అంటే ఒక అర్థం ఉందంటే 10 రూపాయలు వస్తే 8 ఖర్చు పెట్టేస్తాడంటే అర్థం ఉంది. ఆదాయమే రాదన్నారు, ఖర్చులు ఎక్కడ పెడతారంటే అప్పులు మెండుగా దొరుకుతాయి, పెట్టుబడులు పెట్టేస్తారు. వీళ్ళు ఎక్కడ లోన్ అప్లై చేస్తే వెంటనే శాంక్షన్ అవుతుంది, ఎందుకంటే వీళ్ళు ఏం చేయాలిగా, అర్థమైందా లేదా? సో వీళ్ళకి లోన్లు శాంక్షన్ అవుతాయి, ఎందుకంటే ఎక్కడ పెట్టినాక లోన్లు పిలిచి ఇచ్చేస్తారు. ఎందుకంటే వీడు ఈసారి అప్పులు పెట్టాలి పెట్టుబడి అంటే ఆదాయం 2 అంటే రావడం, రిటర్న్స్ రావడం కష్టం, వచ్చింది వచ్చినట్టు ఇన్వెస్ట్మెంట్స్ రూపంలో లోన్లు పెట్టేస్తూ ఉంటారని చెప్పి ఖర్చులు ఎక్కువ ఉంటుంటాయి. తర్వాత అదే కనుక పెద్దవాళ్ళు కర్కాటక రాశిలో ఉన్నట్టయితే వాళ్ళ పిల్లల ఉన్నత చదువుల కోసం పెట్టుబడులు పెట్టేస్తూ ఉండడం, కొంచెం వ్యవసాయదారులైతే పంటలో ఎక్కువ పెట్టుబడి పెట్టేస్తుండడం, కొంచెం పొలిటీషియన్స్ అయితే కార్యకర్తలను చేరదీయడం కోసం ఎక్కువ పెట్టుబడులు ఖర్చులు పెట్టి ఎంబడి రోజు మొబిలైజ్ చేస్తుండడం, తనకు పదవి కావాలని చెప్పి 15 మందిని రోజు తీసుకెళ్ళి తినిపి తాయిపి తిరుగుతుండడం, ఇలా అంటే వ్యయం అనేది కొంచెం అంటే ఎక్కువ చిన్న పదవాస కోసం ముందు నుంచి పెట్టేస్తుండడం, ఇలా అంటే ఆదాయం తక్కువ వ్యయం ఎక్కువ జరుగుతూ ఉంటుంది. కొంచెం దానివల్ల ప్రయాస అనేది ఎక్కువ పడుతుంటారు. రాజపూజ్యం 4 అంటే ఓహో ఓహో అనే వాళ్ళు ఉంటుంటారు, కానీ దానికంటే డబ్బులు పక్కకు పోయి ఎంతో ఇస్తాడనుకుంటే ఇంత ఇచ్చాడని తిట్టేవాళ్ళు అవమానం కూడా ఎక్కువ ఉంటారు. మీరు మొదటి నుంచి మనం అబ్జర్వ్ చేసినట్టయితే మేష, వృషభ, మిథున అన్నిటికీ కూడా అవమానాల పాలు కొంచెం ఎక్కువే వస్తున్నాయి. కారణం ఏంటంటే మొత్తానికి ఈ సంవత్సరాధిపతే పరాభవన సంవత్సరం. నేను చెప్పాను అందరికీ కూడా వాళ్ళ వాళ్ళ రాశులను బట్టి కొంత కొంత ప్రభావాలు కొంచెం ఎక్కువ ఉంటుంటాయి.
కొంచెం ఎక్కువ పాలే ఉంటుంటాయి. అంటే వాళ్ళకి ఆ బుద్ధి పుడుతూ ఉంటుంది కొంచెం. అందరిలోనికి మీరు చూడండి, గత మూడు రాసుల నుంచి కూడా కొంచెం పిసినారితనం, డబ్బును ఆచితూచి ఖర్చు పెట్టడం. ఎందుకంటే డబ్బు రొటేషన్ సరిగ్గా కాక ఉన్నది వేస్ట్ చేసేయకూడదేమో అని ప్రతి రాశి వాళ్ళు ఖర్చులు పెడుతూ ఉండడం వల్ల ఇటు పిసినారని రకరకాల వాళ్ళలో చెడ్డ పేర్లు, టెన్షన్లు కొంచెం వస్తుంటాయి. అంత డబ్బు ఖర్చు పెడుతుండేటప్పుడు వాడు ఇంట్లో రాగానే హాయ్ సార్ అని గౌరవించిన వాళ్ళు వీడు వచ్చాడు వేస్ట్గా డబ్బులు ఖర్చు పెట్టాడంటే వాడు ఇన్సల్ట్. వాడు ఏమనుకుంటాడంటే వచ్చేటప్పుడు అక్కడికి వెళ్తే ఆ మేడం నన్ను చూడగానే పిలుస్తా చూడు అనుకుని పాపం గర్వం ఇంకోనేమన్నా తెచ్చుకుంటాడు అనుకో. కానీ ఆల్రెడీ వాడికి నీ మీద నీకు వాడి మీద ముద్ర పడిపోయింది, ఇటు పైసలు తీస్తలేడని. అప్పుడు ఏమవుతుందంటే మేము తీసుకుని వచ్చేసరికి కొంచెం నెగ్లెక్ట్ చేసినట్టుంటే పరాభవం పడతాడు వాడు. వీడు పెద్ద గొప్పలు చెప్పి తీసుకుపోయిండ్రా, ఆమె అసలు వీడిని దేక్తనే లేదు, పిలుస్తూనే లేదు లోపలికంటే ఎంత ఇన్సల్ట్ అయిపోతాడు వాడు. షాక్ కదా, నేను ఏం చేశాను, నాతో మంచిగా మాట్లాడితే మేడం, వీడికి చెప్పి తీసుకొస్తే ఈరోజు నా ఇజ్జత్ పోయిందిరా, ఎట్లా జరిగింది ఛీ అన్నా కదా.
అవును.
సో అలాంటి అవమానాలు అనేవి జరుగుతూ ఉంటాయి. ఇది అన్ని రాసుల వాళ్ళకి ఎక్కువ జరుగుతాయి, ఇప్పుడు వీళ్ళకి కొంచెం ఎక్కువ జరుగుతుంటాయి. అవమానం 7 అని చెప్పి చూపిస్తూ ఉంది. సో వీళ్ళకి అంటే ఏ నక్షత్రాల వాళ్ళు మనం ఈ కర్కాటక రాశిలోకి వస్తారో కూడా చెప్పాలి.
అవును.
పునర్వసు నక్షత్రం, సో ఆశ్లేష నక్షత్రం, పునర్వసు మొదటి 3 పాదములు మిథున రాశిలోకి వెళ్ళిపోతే 4వ పాదం పునర్వసు 4వ పాదం వాళ్ళు, పుష్యమి 4 పాదముల వాళ్ళు, ఆశ్లేష వచ్చి మన 3 పాదములు వాళ్ళు, అంటే 4 పాదముల వాళ్ళు, 4 4 8 1 9. సో పుష్యమి 4 పాదాలు, ఆశ్లేష 4 పాదాలు, ఈ పునర్వసు వచ్చి 1 పాదం, మొత్తం 9 నక్షత్ర పాదాలు కలిసి కర్కాటక రాశి అవుతుంది. ఈ కర్కాటక రాశి వాళ్ళకి ఈ సంవత్సరం కొంచెం అవమానం ఎక్కువ, రాజపూజ్యం తక్కువ, ఆదాయం తక్కువ, వ్యయం మాత్రం ఎక్కువ. లోన్లు పెట్టుకుందాం, గత సంవత్సరం అంతా మిమ్మల్ని చెప్పులరిగలా తెప్పించినటువంటి బ్యాంకు వాళ్ళు ఈ సంవత్సరం పిలిచి మరీ లోన్ ఇస్తారు, అంటే లోన్లు వస్తాయి, తాకట్లు పెట్టుకోగలుగుతారు. అంటే అన్నీ ఇలాంటి డబ్బులు అంటే ఇన్వెస్ట్మెంట్ చేయడం కోసం పెడుతుంటారు. ఈ ఖర్చులు వ్యయమంటే దూబరా ఖర్చులు మాత్రం కర్కాటక రాశికి జరగదు. ఇది గుర్తు పెట్టుకోవాల్సిన విషయాలు ఏంటంటే, పిల్లల్ని ప్రెస్టేజ్గా, ఇప్పుడు మా అన్నయ్య పిల్లలు ఫారెన్ వెళ్ళారు, నేను వెళ్ళకపోతే బాగుండదని, వీడు స్కాలర్ కాకపోయినా డబ్బులు ఉల్టా చేతిలోంచి మొత్తం గొరిగించుకుని వెళ్ళి పంపిస్తారు. అంటే ఒక ప్రయోజనకరమైన పనికే పెడుతున్నారు, కానీ అనవసరంగా దూబరా ఎక్కువ పెడుతున్నారు. ఇది ఎవరికో దావతులు చేసి మందికి ఖర్చు పెట్టటంలా, ప్రయోజనమే ఓవర్గా వద్దు ఈ సంవత్సరం అంత డబ్బునే పెట్టను, నెక్స్ట్ ఇయర్ బాగా ప్రిపేర్గా అని అనొచ్చు కదా అనరు, ఈసారి ఖర్చు పెట్టాలి ఇట్లా అనమాట.
కుటుంబానికి
అదే ఇల్లు కట్టుకునే వాళ్ళు ఉంటారు కర్కాటక రాశి వాళ్ళు, టైల్స్ వేసుకోలే చీప్లు అయిపోతున్నారు 2 లక్షలతో, చాచా ఇటాలియన్ గ్రానైట్ వేస్తా పోతే పోయింది మళ్ళీ మళ్ళీ కడతామంటే దోబరా కదా.
అంతే
వేసినప్పుడు అబ్బా అనేవాడు ఎవడు కూడా తర్వాత అప్పులైన వాడిని ఇన్స్టాల్మెంట్ కట్టడు కదా వాడు, అవునా కదా.
పైగా ఎందు గురించని ఎప్పుడు కూడా ఇలా దోబరా ఖర్చులు కొంచెం ఈ కర్కాటక రాశి వాళ్ళు ఎక్కువగా పెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. అది వృధా ఖర్చులుగా వేరే వాళ్ళకి పెట్టరు, ప్రయోజనకరమే కానీ ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ చేసేస్తుంటారు. ఇంట్లో చేయాల్సిన పుట్టినరోజుని బంకటాలో చేద్దాం, టైల్స్తో అయ్యే పని గ్రానైట్ చేద్దాం, అర్థం లేదు. మన పిల్లలకి ర్యాంకు రాకపోయినా మా అన్నయ్య పిల్లలు పంపించారు నేను పంపిస్తాను పంపించడం, ఇలాంటి ఖర్చులు కొంచెం ఎక్కువ చేస్తుంటారు. పోనీ అంత ఖర్చు చేస్తే పెద్దన ఏమైనా మంచి పేరు ఉంటుందంటే అవమానాలే ఎక్కువ. అంటే పక్క వాళ్ళు ఇలాంటి గొప్పలకు పోయి ఖర్చు పెడుతుంది కానీ అని ఇలాగనమాట అవమానాలు, ఇన్సల్ట్లు ఇలా జరుగుతుంటే జాగ్రత్తగా ఉంటుండాలి అనేది ఒకటి మనం చెప్తా ఉండడం జరుగుతుంది. సో ఇకపోతే వీళ్ళకి ఎలా ఉంటుంది, గురుగ్రహ ప్రభావం వల్ల, అంటే గురుడు కర్కాటక రాశిలో రాబోతున్నాడు కాబట్టి జూలై నుంచి అంటే జూన్ 1 నుంచి డిసెంబర్ వరకు ఒక వెలుగు వెలుగుతారని చెప్పచ్చు. వీళ్ళు విపరీతంగా లోన్లు వస్తాయి, పెట్టుబడి పెడతారు, పిల్లల్ని పంపిస్తుంటారు. కానీ ఆ డిసెంబర్ నుంచి చివరి ఎండింగ్, ఇయర్ ఎండింగ్లోకి వచ్చేసరికి కళ్ళు అప్పుడు బయలు గమ్ముతాయి. వాళ్ళు ఎందుకు ఎంత ఎంత ఇన్వెస్ట్మెంట్ పెట్టేశారు, సో ఇన్స్టాల్మెంట్ కట్టలేకపోతున్నాం, పిల్లాడు అక్కడ పంపించిన వాడు సెటిల్ కాలేకపోతున్నాడు, నాకు డబ్బులు రావట్లేదు, అయ్యి బాబోయ్ వాడు ఏదో పంపించేస్తే నేను ఎందుకు పంపించానంటే వెళ్ళగానే వాడు ఏదో పంపిస్తాడు, $2 ఇక్కడ అప్పులు తీసేసుకుంటే వాడు పంపటలే, ఇప్పుడు ఇవి కట్టుకోలేక చేస్తున్నాను అని ఇయర్ ఎండింగ్లో బాగా బాధలు పడతారు. అంటే ముందు మాత్రం దంచుకుంటారు, బాగా పనులు చేస్తారు. ఇంకా డిసెంబర్ నుంచి వచ్చే ఉగాది వరకు, అంటే ఈ పరాభవన సంవత్సరం ఉగాది కాకుండా ఆపై ఉగాది వరకు చివరి డిసెంబర్ టు మార్చ్ కొంచెం ఆర్థిక ఇబ్బందులు ఎక్కువ పడ్డం, నిందలు పడ్డం, అవమానాలు పడ్డం, మరి అంత గొప్పలు పోయి చాతకానుడు ఎందుకు పంపించా మా దగ్గర తీసుకుని అని అనడం, అప్పులు వాళ్ళు నిలదీయడం, ఇవన్నీ జరుగుతుంటారు. దానివల్ల కొంత బాధ కలిగి అనారోగ్యానికి కూడా గురవుతారు. కొంచెం అప్సెట్ అయ్యి బీపీ పెరిగి కొంచెం వెళ్తారు. అంటే వీళ్ళకి ఇప్పుడు ఈ సంవత్సరం పరాభవన సంవత్సరం వాళ్ళకి వచ్చేది మాత్రం ఏంటంటే, మనం మిథున రాశిలో ఏమనుకున్నాం అంటే గ్యాస్ట్రిక్ ట్రబుల్స్, కీళ్ళ నొప్పులు, స్పాండిలైటిస్ అనుకున్నాం. కానీ కర్కాటక రాశికి మాత్రం ఈ గ్యాస్ట్రిక్ ట్రబుల్స్, ఇండైజెషన్తో పాటు బీపీ, షుగర్లు పెరిగిపోయే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. స్ట్రెస్ ఎక్కువ అయిపోతుంటాయి, స్ట్రెస్ రిలేటెడ్ జబ్బులన్నీ కూడా కొత్త కొత్త వస్తుంటాయి. అంత ముందుకు ఏదైనా స్కిన్ ఎలర్జీతో బాధపడే వాళ్ళు ఉంటే ఈ స్ట్రెస్ వల్ల అది పెరుగుతుంది వ్యాధి. వాళ్ళకి కొంచెం స్ట్రెస్ని తగ్గించుకుంటూ ఉంటే వాళ్ళకి చాలా మంచిది. ఇకపోతే పదవి లేని వాళ్ళకి పదవులు వస్తాయి. రాజకీయ నాయకులకి నామినేటెడ్ పోస్టులు ఎన్నో రోజులు ఎదురు చూస్తుంటే ఈ సంవత్సరం కర్కాటక రాశి వాళ్ళకి పిలిచి మరీ నామినేటెడ్ పోస్టులు ఇస్తారు. డిసెంబర్ లోపల పెద్ద పెద్ద పదవులు వస్తాయి వాళ్ళకి, ఆ విషయంలో భయపడాల్సిన అవసరం లేదు. శని వక్రంగా ఉండడం వల్ల కొంచెం ఓవర్ ఖర్చులు పెడుతూ ఉండాల్సిన పరిస్థితి మాత్రం తప్పదు. ఖర్చులు శని మాత్రం వక్రంగా ఉండడం వల్ల విపరీతంగా, అంటే భాగ్యంలో ఉన్న శని వక్రంగా మళ్ళీ అష్టమంలోకి వచ్చాడు. మొన్నటిదాకా కర్కాటక రాశి అష్టమ శనితో బాధపడ్డారు. అమ్మయ్య భాగ్యంలోకి వచ్చిందని ఊపిరి పీల్చుకున్నప్పుడు వక్ర శని వచ్చింది. అదొక 3 నెలలు మీ వీళ్ళని బాగా ముప్పు తిప్పలు పెట్టేస్తుంటుంది. అప్పులు చేయడం, ఖర్చులు పెట్టేయడం, దానివల్ల హెల్త్ రిలేటెడ్ జబ్బులు రావడం, ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా వీళ్ళ ఏం ఆపుతారంటే ఆపరు. ఎందుకంటే లోన్లు వస్తాయి, అప్పులు వస్తాయి, చేసేస్తూనే ఉంటారు, పెడుతూనే ఉంటారు. బ్యాలెన్సింగ్ సీట్ వచ్చేసరికి డిసెంబర్ నుంచి కళ్ళు బయలు కమ్మేటట్టుగా బాధలు, అప్పులు మిగిలి టెన్షన్ పడుతుంటారు ఇయర్ ఎండింగ్లో. సో ఆ విధంగా ఉంది అనేది ఒకటి చూపిస్తుంది. కానీ రాజకీయ నాయకులకి చెప్పాను పదవులు వస్తాయని చెప్పాను. పిల్లలు ఫర్దర్ స్టడీస్ కోసం ఫారిన్ వెళ్ళాలంటే వెళ్ళగలుగుతారు, కానీ ఖర్చు ఎక్కువతో వెళ్తారు. వాళ్ళ తోటి ఫ్రెండ్ లక్షలో వెళ్తే వీళ్ళు 2 లక్షలతో వెళ్ళాల్సి వస్తుంటుంది. కొంచెం ఖర్చులు దోబరాలు అవుతుంటాయని చెప్పి చూపిస్తూ ఉంది. సో ఆ టైంలో కొంచెం కేవలం హెల్త్ ఇష్యూసే కాకుండా ఆత్మీయులతో, సేమ్ మిథున రాశి వాళ్ళగానే వీళ్ళకి కూడా కొంచెం ఆత్మీయులతో, నా అనుకునే వాళ్ళతో కొంచెం పరస్పర విరుద్ధ భావాలు, కొట్లాటలు, మనస్పర్ధలు. ఎందుకంటే వీళ్ళు ఓవర్ ఎక్స్పెక్టేషన్ చేయాలని చుట్టాల దగ్గర కూడా కొంత అప్పులు అడగడం వల్ల వాళ్ళు ఇవ్వకపోతే వాళ్ళతో తిట్లు, ఇలాంటివి కొన్ని జరుగుతూ ఉంటాయి. ఖర్చులను అదుపు చేసుకుని ఫాల్స్ ప్రెస్టేజ్కి పోయి వాళ్ళు ఏదో పెట్టారు మేమేదో పెడతాం అని అనుకునేటువంటి మెంటాలిటీని తగ్గించుకుంటే కనుక కర్కాటక రాశి వాళ్ళకి చాలా అద్భుతంగానే ఈ సంవత్సర ఫలితం ఉంటుంది అని చెప్పి చెప్పొచ్చు. కాకపోతే ఎందుకంటే ప్రయోజనకరమైన పనులు చేస్తారు, దానివల్ల ఫాల్స్ ప్రెస్టేజ్ పోయి చేసే పనుల వల్ల బీపీ, షుగరు, థైరాయిడ్ ఇలాంటివి పెరిగిపోతాయి, హెల్త్ ఇష్యూస్ మీద వస్తాయి, చుట్టాలతో నిందలు, మానసిక బాధలు కొంత వస్తాయి. వీటిని కొంచెం దూరం చేసుకోవడానికి ట్రై చేస్తే ఖర్చును అదుపులో పెట్టుకుంటే మంచిది అని చెప్పి సలహా.
భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతుంది. ఎస్, అది ఎంత నిజమో మా 6JVR భూగోళం చుట్టూ తిరుగుతుంది. ఒక్క ఇండియాలో మాత్రమే కాదు, Bangkok, South Africa, Australia, Sri Lanka ఇలా ఎన్నో దేశాల నుంచి సేకరించిన స్వచ్ఛమైన జాతిరత్నాలని సేకరించి మీకోసం ఎల్బీ నగర్లో ఉన్నటువంటి 6JVRలో పొందుపరుస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే 6JVRకి విచ్చేయండి. మీకు కావాల్సినటువంటి స్వచ్ఛమైన జాతిరత్నాలని అతి తక్కువ ప్రైస్లో పొందండి. మరి మా అడ్రస్ 6JVR Jamalapuram వారి Ratnanjali, Kakatiya colony, road number 7B, LB Nagar, Hyderabad. Phone number 9705257180.
అంటే సార్ మీరు సలహా ఇచ్చారు, అదుపులో పెట్టుకోవాలి అంటే మనకి గ్రహాలు కూడా అనుకూలించాలి. అంటే ఫస్ట్ మన ఆలోచన మారాలి, పాజిటివ్ వేలోకి వెళ్ళాలి. మరి ఇలా వాళ్ళు ఒక పాజిటివ్ వేలో నడవాలి అంటే కనుక రెమెడీ ఏదైనా ఉందంటే దైవ బలం కావచ్చు, లేదంటే ఏదైనా స్టోన్ కానీ ఏమైనా సహకారం చేస్తాయంటారా వీటికి?
తప్పకుండా చేస్తాయి. దానికి తోడు ఈ కర్కాటక రాశిలో నేను 3 నక్షత్రాలు వాళ్ళు ఉంటారని చెప్పాను కదా, అందులో ఏమంటే ఏ నక్షత్రం వాళ్ళకి ఈ ఎఫెక్ట్ ఎక్కువ పడుతుంది. మనం పోయినసారి చెప్పుకున్నాం మృగశిర వాళ్ళు చాలా విపరీతమైన బాధలు పడతారని చెప్పి వాళ్ళు, అలాగే ఇప్పుడు ఏటో వృషభ మిథున రాశిలో ఉన్న 4 పాదాల వాళ్ళు బాధపడతారని, మళ్ళీ ఇప్పుడు ఈ రాశిలో ఎవరు ఆ బాధలు పడతారు అంటే పుష్యమి నక్షత్రం వాళ్ళు పడతారు. పునర్వసు వాళ్ళు మంచిగానే ఉంటారు, పునర్వసు ఒక పాదం ఉంటుంది కదా, వాళ్ళు బాగానే ఉంటారు. మళ్ళీ ఆశ్లేష నక్షత్రం 4 పాదాల వాళ్ళు బాగానే ఉంటారు.
ఓకే.
ఒక్క పాపం పుష్యమి నక్షత్రం వాళ్ళు మాత్రమే చాలా బాధలు, ఈ అనారోగ్యాలు, చుట్టాలతో నిందలు, వృధా ఖర్చులు ఇవన్నీ విపరీతంగా అవుతాయి. కొంచెం వాళ్ళు జాగ్రత్తగా ఉంటుండాలి. అంటే ఏ నక్షత్రం వాళ్ళు ఎక్కువ బాధపడతారని. తర్వాత దీనికి రెమెడీ ఉంటుందంటే ఉంటుందండి. ఏమిటి అంటే వీళ్ళు వెంకటేశ్వర స్వామి గోవిందనామాలు రోజు చదువుకోవడం, వెంకటేశ్వర స్వామి స్మరణ చేయడం వీళ్ళకి చాలా చాలా మంచిది అని చెప్పి చెప్తాను. స్కై బ్లూ కలర్ బట్టలు, క్రీమ్ అంటే గోల్డ్ కలర్ బట్టలు, మెరూన్ కలర్ బట్టలు కొంచెం ఎక్కువ తొడుగుతూ ఉండడం వల్ల కూడా వీళ్ళకి శుభం జరుగుతుంటుంది. ఇంట్లోంచి బయటకు వచ్చేటప్పుడు కొంచెం అంటే వీళ్ళు ఉత్తర ద్వారం గుండా వెళ్తుంటే కొంచెం వెళ్ళిన పనులు చాలా స్మూత్గా అవుతుంటాయి. చుట్టాలింటికి పోయి అప్పలేడు తిట్టు తినకుండా ఉత్తర తలుపు నుంచి తిడితే వాళ్ళు తిట్టరు. కొంచెం మంచి ఇలా కొంచెం ఆ ద్వారం గుండా నడుస్తూ ఉండడం వీళ్ళకి చాలా శుభదాయకం. వెంకటేశ్వరాన్ని కొలవడం and sky blue, cream and maroon బట్టలు వేసుకోవడం అండ్ ఉత్తర ద్వారం కూడా ప్రయాణం చేయడంతో పాటు రుద్రాక్షలు కనుక ఏదైనా ధరించుకోవాలనుకునే వాళ్ళు దీంట్లో వీళ్ళు ధరించాల్సిన ఈ టైంలో ఈ నిందలు నీలాప అష్టముఖి రుద్రాక్షని వాళ్ళు మెడలో వేసుకుంటే మంచిది. ఒకవేళ రుద్రాక్ష హిందూ తత్వం కదా అని కొన్ని కొన్ని క్రిస్టియన్స్ అండ్ మిగతా మతస్థులు ముస్లిమ్స్, ఎందుకంటే వాళ్ళు చాలామంది వస్తారు నా దగ్గరికి. నా కన్సల్టెన్సీలో ఒక 100 మెంబర్స్ వస్తే ఎవ్రీ డే 30 మెంబర్స్ ముస్లిమ్స్ ఉంటారు. కట్టర్ ముస్లిమ్స్ అంటే పక్కా హిజాబ్ ధరించి అలా ఉండే వాళ్ళు కూడా భవిష్యత్తు కోసం నా దగ్గరికి వస్తారు, నా మీద నమ్మకంతో ఉంటారు. అలాగే క్రిస్టియన్స్ కూడా చాలామంది వస్తుంటారు. ఇది జరుగుతూ ఉంటుంది. అయితే నేను వాళ్ళకు ఒకరే పాటించుకోవాల్సింది ఏంటి, రుద్రాక్ష కాదు, మరి వెంకటేశ్వర కాదు, మరి మేము ఇంకేంటంటే కలర్స్ పాటించవచ్చు. కలర్స్తో పాటు స్మోకీ క్వార్ట్జ్ అని ఉంటుంది. ఇది నిందల్ని అరికడుతుంది, చెడు లక్షణాలు తగ్గిస్తుంది, హెల్త్ ఇష్యూస్ని రాకుండా పుష్యమి నక్షత్రం వల్ల బాగా కాపాడుతుంది. అంటే స్మోకీ క్వార్ట్జ్, దాని పేరే స్మోకీ క్వార్ట్జ్.
ఓకే,
ఇది 3 క్యారెట్ నుంచి 12 క్యారెట్ల మధ్యలో చాలా చీప్లో ఉంటుంది. వీళ్ళ అదృష్టం అది. సో దాన్ని వెండిలో ధరించాలి. లాకెట్ చేసి మెడలో శనివారం పూట వేసుకుంటే వాళ్ళందరికీ చాలా ఉపశమనం కలుగుతుంది, మైండ్ కంట్రోల్లో ఉంటుంది, నింద నీలాపనింద నుంచి బయటపడతారు. ఓకే,
చాలా చక్కగా చెప్పారు sir, thank you so much.
నమస్కారం.
సో చూసారా, కర్కాటక రాశి వారికి ఈ ఏడాదంతా ఎలా ఉండబోతుంది, వాళ్ళు ఏవైతే నీలాపనిందలు భరిస్తారో, ఏవైతే ఎక్కువగా ఖర్చు చేస్తారో, అప్పులు చేస్తారో, వీటన్నిటి బారి నుండి తప్పించుకోవడానికి, అంటే పూర్తిగా బయటపడతామని కాదు, కానీ ఎంతో కొంత మనకి మేలు జరుగుతుంది అని గురుగారు ఏం చేయాలి అని చెప్పేసి చెప్పారు. పంచముఖి రుద్రాక్ష గురించి చెప్పారు, కలర్స్ చెప్పారు, తర్వాత వెంకటేశ్వర స్వామి గురించి చెప్పారు. నెక్స్ట్ అందరూ ఎవరైనా సరే ఉపయోగించుకునే విధంగా, అంటే మతంతో సంబంధం లేకుండా ఏదైనా రెమెడీ ఉందా అంటే స్మోకీ క్వార్జ్ ధరించండి అని చెప్పేసి చెప్పారు. మరి స్మోకీ క్వార్జ్ ఎక్కడ దొరుకుతుంది? ఏ గోల్డ్ షాప్కి వెళ్ళినా దొరికేస్తుందా? ఏ స్టోన్స్ షాప్కి వెళ్ళి దొరికేస్తుందా? లేదంటే ఎక్కడైనా చిన్న చిన్న ఫ్యాన్సీ షాప్స్కి వెళ్తే దొరుకుతుందా అనే డౌట్ రావచ్చు. ఎక్కడికి వెళ్ళినా దొరకచ్చు, కానీ మీకు ఒరిజినల్ దొరుకుద్ది అన్న గ్యారంటీ లేదు. సో ఆ ఒరిజినల్ ఎక్కడ దొరుకుతుంది అంటే 6JVR వారి దగ్గర దొరుకుతుంది. మీకు స్మోకీ క్వార్జ్ అనేది నన్ను అడిగితే అన్ని చోట్ల కూడా అవైలబుల్గా ఉంటుంది అని చెప్పేసి చెప్పరు. ఎందుకు? అందరికీ దీని అవసరం పడదు కాబట్టి కొంతమంది దగ్గర మాత్రమే ఈ స్మోకీ క్వార్జ్ అనేది అవైలబుల్గా ఉంటుంది. మరి మీకు ఏ స్టోన్ అయినా సరే, రత్నమైనా లేదంటే డైమండ్ అయినా ఇంకేదైనా రుద్రాక్ష అయినా కానీ ఏదైనా సరే మీకు దొరికే ఏకైక ప్లేస్ ఏదైనా ఉంది అంటే అది 6JVR. So 6JVR వారిని మీరు ఎలా కాంటాక్ట్ అవ్వాలి అంటే హైదరాబాద్కి దూరంగా ఉండేటి వాళ్ళు, ఇతర ప్రాంతాలు ఉండేటి వాళ్ళు ఆన్లైన్ ద్వారా కన్సల్ట్ అవ్వచ్చు. సో స్క్రీన్ మీద మీకు ఒక నెంబర్ అలానే మెయిల్ ఐడి కనిపిస్తుంది. దీని ద్వారా మీరు వారిని కన్సల్ట్ అవ్వచ్చు. ఆన్లైన్ ద్వారానే మీరు పే చేస్తే మీకు ప్రొడక్ట్ అనేది పంపించేస్తారు. లేదు మేము సార్ని కలవాలి, కలిసి మేము ఇంకా పర్సనల్గా మాట్లాడి తర్వాత అక్కడ పర్చేస్ చేయాలి అనుకుంటే మీకు స్క్రీన్ మీద ఒక అడ్రస్ అనేది డిస్ప్లే అవుతుంది. ఈ అడ్రస్ ద్వారా మీరు ఇక్కడికి వచ్చి కాంటాక్ట్ అవ్వచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఒక్కసారి 6JVR వారిని కాంటాక్ట్ అవ్వండి. Thank you so much.
గులకరాలు గుంపులుగా దొరుకుతాయి, కానీ వజ్రాలు మాత్రం చాలా అరుదుగా దొరుకుతాయి. రత్నాల షాప్స్ చాలానే ఉంటాయి, కానీ అతి తక్కువ ధరకే స్వచ్ఛమైన జాతి రత్నాలు అందింపజేసే షోరూమ్స్ మాత్రం చాలా అరుదుగా ఉంటాయి. అది ఒక 6JVRలో మాత్రమే సాధ్యం. ఇది షోరూమ్ కాదు, రత్నాల మ్యూజియం.